హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm property కొత్తగా మీకు బిల్డింగ్ అయితే తీసుకొచ్చారండి. చూడొచ్చు మీ ప్రసాద్. ఇది డెబ్బై గజాల్లో ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది రేట్ వచ్చేసరికి ముప్పై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. ఇది రేటు ముప్పై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. చూడొచ్చు, ఇది పోర్షన్ వైజ్గా ఉంటుంది. డెబ్బై గజాల కన్స్ట్రక్షన్, తూర్పు ఫేస్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది పోర్షన్ వైజ్గా ఉంటుంది. చూడొచ్చు, ముప్పై ఐదు లక్షలు ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ వరకేనండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్ వరకే ఉంటుంది. ఇది ఇంటి ముందు వచ్చేసరికి ముప్పై మూడు అడుగుల రోడ్ అయితే వచ్చింది. అలాగే మీరందరూ కూడా బ్యాంక్ సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే మీకు సబ్స్క్రైబర్ అయితే మేము పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వచ్చింది. అలాగే మీరు బ్యాంక్ లోన్ కూడా పెట్టుకొని దీన్ని పర్చేజ్ చేయొచ్చండి. ఇది రేట్ వచ్చేసరికి ముప్పై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు, నెగోషియబుల్ ఉంటుంది. చూడొచ్చు, ఇది పోర్షన్ వైజ్గా ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే వచ్చిందండి. ఇది పెద్దపులిపాక ఏరియాలో వచ్చింది. దీనికి అటాచ్డ్ బా వాష్రూమ్ ఉంటుంది. కామన్ వాష్రూమ్ బయట ఒకటి ఉంటుందండి. ఇది ముప్పై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. చూడొచ్చు మనం, పోర్షన్ వైజ్గా ఉంటుంది. ఎదురుగా ఇంటి ముందు వచ్చేసరికి ముప్పై మూడు అడుగుల రోడ్డు అయితే ఉంటుందండి. చూడొచ్చు, కావాల్సిన టైల్స్ కానీ ఇవన్నీ కానీ ఒక టెన్ పర్సెంట్ వర్క్ అయితే ఉంటుందండి. Ten to ten percent fifteen percent work అయితే ఉంటుంది. చూడండి, ఇదంతా కూడా మీకు ఫ్రీగా ఇదిగా ఉంటుంది. రోడ్డు కూడా ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఇది రోడ్డుకు కూడా చాలా దగ్గర డిస్టెన్స్లో ఉంటుందండి. రోడ్డుకు కూడా ఇది ప్రైమ్ లొకేషన్ వచ్చి పెద్దపులిపాక ఏరియాలో అండి. ఇది పెద్ద పెద్దపులిపాక ఏరియాలో ఇది రేటు ముప్పై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. అలాగే మీరు బ్యాంక్ లోన్ కూడా పెట్టి తీసుకోవచ్చు. Okay, thank you P V M properties.